మీ ప్రభా కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను వెరైటీగా బెండి ఫ్రై చేస్తున్నానండి. మీరు ట్రై చేసి చెప్పండి. చేసే విధానం చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా అయిపోద్ది. బెండకాయ ఫ్రై కోసం బెండకాయలు నీట్గా కడిగి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, బెండకాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చేసుకునే విధానం చూపిస్తాను. బెండకాయ ఫ్రై ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఏం వృధా అయిపోదండి, మనం కర్రీస్లో వాటిలో వాడేసుకోవచ్చు. ఎర్రగా ఎగే వరకు ఉంచుదాం. ఫ్రై అయిపోయిందండి, టిష్యూలోకి తీసుకుందాం. మిగతా కూడా వేసుకుందాం. ఇవి బాగా వేగనిచ్చి ఒక ప్లేట్లో వేసుకుందాం. వేగిపోయిందండి, ఇది కూడా టిష్యూలోకి తీసుకుందాం. బెండకాయ ఫ్రై కోసం ఇంకో చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నానండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాలు. స్పైసీకి తగ్గట్టు కారం బదులు పచ్చిమిర్చి వేసుకుంటాం. కొంచెం మిక్సీ చేసుకుంటాను. ఇవి కళాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రైలోకి కొద్దిగా వేరుశెనగ పలుకులు, కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, వేరుశెనగ పలుకులు వేసుకుంటున్నాను. కొంచెం వేగనిద్దాం. కొద్దిగా పలుకులు వేగండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను. చిన్న మంట మీద అలా వేగనిద్దాం. మనం తయారు చేసి పెట్టుకున్నాను కదా పేస్ట్, అది వేసుకుంటున్నానండి. కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, స్పైసీ కోసం పచ్చిమిర్చి వేసుకున్నాను. అన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. బెండకాయ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది ఇందులోకి వేసుకుందాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడం అండి. రసం సాంబార్లోకి చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి. బెండి ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు స్పైసీ సరిపోకపోతే కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకోవచ్చండి. మా Lakshmi Prabha kitchen subscribe, like, share చేయండి, కామెంట్ చేయండి. Thank you.